రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు చాలామంది రైతుల్లో అయితే పూత దశలో ఉన్నాయి. సో మనకు ఈ చలి వాతావరణం అనేది ఏర్పడడం వల్ల మనకు ఈ పూత దశలో ఉండడం వల్ల మనకు ఈ గుండు పూత సమస్య, midgiga సమస్య అనేది ఎక్కువగా వస్తుందని చాలామంది రైతులు అయితే మనకు కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు. సో మనకి ఒక అన్న అయితే మనకు ఈ గుండు పూత midgiga సమస్య ఉంది, దోమ సమస్య ఉంది, నల్లి సమస్య ఉంది అని అడిగాడు. సో అందుకు ఒక బెస్ట్ కాంబినేషన్ చెప్పు, మందు చెప్పన్నా అని అంటున్నారు. సో ఇంకో రైతన్న కూడా మనకు ఈ గుండు పూత సమస్య అధికంగా ఉంది అని అంటున్నారు. సో అందుకోసం అయితే మనము ఈ గుండు పూత సమస్యకి, మీకు గుండు పూత సమస్య ఉంటే ఒక కాంబినేషను, ఈ గుండు పూత సమస్యతో పాటు మనకు ఈ దోమ సమస్య ఉంటే ఒక కాంబినేషన్ చెప్తాను, నల్లి సమస్య ఉంటే ఒక కాంబినేషన్ చెప్తాను, తామర పురుగు సమస్య ఉంటే ఒక కాంబినేషను. సో మనకి ఈ ఒక్క స్ప్రేయింగ్తోనే మనకు ఈ సమస్యను బట్టి ఏ సమస్య ఉంటే దానికి కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి. సో ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే అన్ని రకాల సమస్యలకు అయితే గుండు పూత సమస్యకి, దోమ సమస్యకి, నల్లి సమస్యకి, తామర పురుగు సమస్యకి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఈ గుండుపూత సమస్య అనేది ఇప్పుడు చలి వాతావరణం వల్ల మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా అయితే మనకు ఈ మిరప పంటలో ఒక 30 నుంచి 40% అనేది డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ midgiga అనేది మనకు పూత దశలో ఉన్నప్పుడు ఈ midgiga అనేది పూతలో వెళ్ళి గుడ్డు పెట్టడం వల్ల గుడ్డు అనేది పొదిగి పూతలోనే పొదిగి ఆ పూత యొక్క లో నివసించడం వల్ల మనకు ఈ పూత యొక్క పుప్పొడి రేణువులు అనేది డ్యామేజ్ అయ్యి మనకు కాయ అనేది నాణ్యత రాకుండా వంకరగా తిరగడం అవకాశం, వంకరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందువల్ల అయితే మనకు దాదాపుగా దిగుబడి అనేది గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ గుండు పూత సమస్యకి వచ్చిన వాళ్ళు స్ప్రే చేసుకోండి, రాని వాళ్ళు కూడా పూత దశలో ఉన్న వాళ్ళు వచ్చినా స్ప్రే చేసుకోండి, రాని వాళ్ళు కూడా స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఈ చలి వాతావరణం వల్ల ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను కొన్ని రకాల టెక్నికల్స్ అనేది కాంబినేషన్లో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఏదో దీంట్లో ఏదో ఒక దాన్ని ఎంచుకొని మీరు ఒకదాన్ని ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఈ గుండుపూత సమస్య ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే ఒక కాంబినేషన్ కాకుండా ఒక 2 నుంచి 3 సార్లు ఈ ఏదైనా మీరు దోమకు సంబంధించి లేదా ఇతర తెగులు సంబంధించి వాడిన వాటిలో కాంబినేషన్ ప్రకారంగా అయితే ఈ గుండుపూత సమస్య కూడా ఒకటి స్ప్రేయింగ్ చేసుకోండి. సో మీకు ఖచ్చితంగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీడియోలను చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న రైతులు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ఈ మిరప పంటలో ఈ గుండుపూత సమస్య అనేది ఎక్కువగా డ్యామేజ్ చేస్తుంది కాబట్టి మనకు ఇప్పుడు గుండుపూత సమస్యకి ఒక బెస్ట్ పనిచేసే మందు ఏంటంటే మనకు ఈ బయర్ వాళ్ళది అలాంటో అండి. సో మనకి ఈ బయర్ అలాంటోలో వచ్చి మనకు టెక్నికల్ అనేది థైక్లోప్రైడ్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఇందులో 21.7% అనేది ఎస్సీ రూపంలో అయితే ఈ అలాంటో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కొద్ది వరకు పురుగు సమస్య, అలాగే గుండుపూత సమస్య, లైట్గా దోమకు కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి అలాంటో స్ప్రే చేసుకోవడం వల్ల మనకు కొద్ది వరకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ midgiga సమస్య నివారించే వాటిలో the best మందుగా ఈ అలాంటోని అయితే కూడా చెప్పుకోవచ్చు. సో మనకి midgiga సమస్యకు చాలా రకాల ప్రోడక్ట్లు అయితే దొరుకుతాయి మనకు. సో వాటిలో నేను కొన్ని మాత్రమే చెప్తాను. సో నేను చెప్పిన వాటిలో ఏదో ఒకదాన్ని మీరు ఒక 2 నుంచి 3 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అన్నీ చెప్పి అనాల్సిన అవసరం అయితే లేదు. సో అందులో మనకు ఈ బెస్ట్ మందు అయితే మనకు ఈ బయర్ వాళ్ళది అలాంటో. సో మనకి ఇందులో ఈ గుండుపూత సమస్య, దోమ సమస్య కూడా పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీకు ఈ నల్లి సమస్య, దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు ఈ అలాంటో కాంబినేషన్లో అయితే మీకు ఈ మూవెంటో ఎనర్జీ అయితే వాడుకోండి. సో మనకి ఈ మూవెంటో ఎనర్జీలో స్పెరోటెట్రామేట్ అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి ఈ మూవెంటో ఎనర్జీలో అయితే. సో మనకు దోమకు సంబంధించి, నల్లికి సంబంధించి, తామర పురుగుకు సంబంధించి కూడా ఈ మూవెంటో ఎనర్జీ అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు ఈ అలాంటి కాంబినేషన్లో అయితే. సో మూవెంటో ఎనర్జీ దొరికితే మూవెంటో ఎనర్జీ అయితే 250 ml తీసుకోండి. సో అలాంటో ఒక 100 ml అయితే తీసుకోండి. సో మనకు ఈ మూవెంటో ఎనర్జీ అనేది అవైలబుల్గా లేకపోతే మీకు ఈ మూవెంటో ఓడి అయినా కూడా తీసుకోవచ్చు. అందులో స్పైరోటెట్రామేట్ అనేది మాత్రమే ఉంటుంది. సో నల్లి, దోమ, తామర పురుగును కూడా అది కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు దీన్నైనా కూడా మీ అలాంటో అలాగే మనకు మూవెంటో ఎనర్జీ అయితే వాడుకోండి. సో మనకి దోమ సమస్య అనేది తక్కువగా ఉంది అలాగే అనుకుంటే మీకు ఈ అలాంటో కాంబినేషన్లో అయితే మూవెంటో ఎనర్జీని తీసేసి ఈ జంప్ అయినా కూడా వాడుకోవచ్చు. తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉందనుకుంటే ఈ ఫిప్రోనిల్ అనేది మనకు 70% అయితే ఉండడం జరుగుతుంది జంప్లో అయితే. సో ఈ జంప్ అయినా కూడా ఒక 40 గ్రాముల నుంచి 50 గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే మనకు ఈ మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఈ అలాంటి కాంబినేషన్లో అయితే మూవెంటో ఎనర్జీ లేకపోతే మూవెంటో ఓడి అయినా వాడుకోండి. తామర పురుగు ఉందంటే జంప్ అయినా కూడా వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో ఈ midgiga సమస్యకు రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ FMC company కింద marshal అండి. సో మనకు ఈ marshal కాకపోతే ఈ ధనుకా కంపెనీ కింద అటాంకు. సో ఇందులో రెండు ప్రోడక్ట్లు సేమ్ టెక్నికలే ఉంటుంది. మీకు marshal అవైలబుల్గా ఉంటే marshal తీసుకోండి, ధనుకా వాళ్ళది aatank అవైలబుల్గా ఉంటే aatank అయితే తీసుకోండి. ఇందులో మనకు కార్బోసల్ఫాన్ అనేది మనకు 25% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఈ ధనుక వాళ్ళది aatank అనేది మీరు తీసుకుంటే దీని కాంబినేషన్లో అయితే మీకు దోమ సమస్య, నల్లి సమస్య ఉందంటే మనకు decide ని అయితే వాడుకోండి. సో ఈ aatank కాంబినేషన్లో అయితే ఈ decide లో వచ్చి మనకు డైఫెన్థిరన్ మనకు 25%, అలాగే మనకు ఇటోఫెన్ ప్రాక్స్ అనేది మనకు 6% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని గ్రాన్యువల్స్ రూపంలో అయితే సో ఈ రెండింటి కాంబినేషన్ వల్ల కూడా మనకు ఈ గుండుపూత సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మీరు ఈ decide aatank ఈ రెండింటిని వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ అటాంక్ నుంచి మనము ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోండి. సో అంతకు మించి కూడా వాడుకోవచ్చు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే. సో ఒక 300 నుంచి 400 ml వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏమైతే ఉండదు. సో ఉధృతి అనేది ఎక్కువగా ఉధృతిని బట్టి వాడుకోండి. సో దీని కాంబినేషన్లో ధనుక డిసైడ్ని అయితే మీరు ఒక 500 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే మీరు వాడుకుంటే మీకు ఈ మిరప పంటలో వచ్చే సమస్యలను అయితే కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనము నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బేయర్ కంపెనీకి చెందిన సోలోమాన్ అండి. సో మనకి ఈ సోలోమాన్లో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి గుండు పూత సమస్యకి అలాగే midgiga సమస్యకి అయితే ఇది కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఇందులో బేటా సైఫ్లోత్రిన్ అనేది మనకు ఇందులో సోలోమాన్లో అయితే ఉంటుంది. దీనితో పాటు మనకు అడిషనల్గా ఇందులో వచ్చి మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది సోలోమాన్లో అయితే. సో మనకి ఇది దోమకి పనిచేస్తుంది, సన్న పురుగుకి పనిచేస్తుంది, అలాగే మనకు midgiga సమస్యకి గుండుపూత సమస్యకి అయితే పనిచేయడం జరుగుతుంది. సో సోలోమాన్ అయినా కూడా మనం వాడుకోవచ్చు. సో మనకి సోలోమాన్లో మీకు ఇంకా కాంబినేషన్ వేయాలనుకుంటే మీరు ఈ సింగిల్గా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మీరు వేయాలనుకుంటే ఇందులో ఓవెరాన్ అయినా కూడా వాడుకోవచ్చు, తెల్లదోమ నివారణకు, అలాగే తెల్లదోమ యొక్క గుడ్లను నాశనం అయ్యే విధంగా. అలాగే మనకు ఈ ఒబెరాన్ అనేది మనకు తెల్లదోమకి పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, ఎర్ర నల్లి, పసుపు నల్లి, అకారి సైడ్ గాను ఇన్సెక్టిసైడ్ గాను అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు. సో సోలోమన్ ఒబెరాన్ వాడుకోవడం వల్ల కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. గుండుపూత సమస్య, అలాగే వైరస్ సమస్యను ఆపడానికి, అలాగే మనకు ఎర్ర నల్లి, పసుపు నల్లి నివారించే వాటిని కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ సోలోమన్ ఒబెరాన్ కాంబినేషన్ జోడైనా కూడా వాడుకోవచ్చు మీ మిరప పంటలో సమస్యను బట్టి. సో మీకు ఈ సోలోమన్ ఒబెరాన్ అనేది మనము మిరప పంటలో ఎంత మోతాదులో వాడుకోవాలనుకుంటే మనకు ఈ సోలోమన్ అయితే మనకు ఈ midgiga సమస్య అనేది ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే దీన్ని వచ్చి మనము ఒక 200 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఈ ఒబెరాన్ అయితే కూడా మనము 200 ml అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది midgiga సమస్యకి, అలాగే మనకు గుండుపూత సమస్యకి. దీంతో పాటు మనకు ఈ ఒబెరాన్ యాడ్ చేయడం వల్ల తెల్లదోమ, అలాగే మనకు వైరస్ అనేది కంట్రోల్ అవుతుంది, నల్లి కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన meotrin అండి. సో మనకి ఈ meotrin అందులో టెక్నికల్ అనేది మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 30% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు ఈ మిరప పంటలో మనకు ఈ పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు midgiga సమస్య కంట్రోల్ అవుతుంది. ఇది మనకు ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గానే పనిచేయడం జరుగుతుంది. ఇది నల్లి జాతులను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది meotrin అనేది. సో మనకు ఎర్ర నల్లి, పసుపు నల్లిని కూడా కంట్రోల్ చేస్తుంది. సో దీన్ని మనకు ఈ midgiga సమస్య అనేది ఉంది అనుకుంటే మీరు ఈ meotrin అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇది ఒక 250 ml అయితే మీరు తీసుకోండి. సో దీని కాంబినేషన్లో అయితే మీకు ఈ దోమ సమస్య ఉంది, తామర పురుగు సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే UPL కంపెనీకి చెందిన అపాచీని అయితే తీసుకోండి. సో ఈ రెండు జోడు అనేది బాగుంటాయి. సో ఇది మనకు ఈ అపాచీలో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు ఈ 15%, అలాగే మనకు ఈ ఫిప్రోనిల్ అలాగే మనకు ఫ్లూనికామిడ్ అనేది మనకు 15% అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో మీకు ఇది అపాచీ అనేది అవైలబుల్గా లేకపోతే ఇది అపాచీ కాంబినేషన్లో ల్యానోనైనా కూడా వాడుకోవచ్చు. ఇందులో పైరిప్రాక్సిఫిన్ 10% ఈ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ meotrin అలాగే అపాచీనైనా లేకపోతే meotrin లేకపోతే ల్యానోనైనా కూడా వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ meotrin అనేది lano అవి కూడా కాకుండా నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ నాగార్జున కంపెనీకి చెందిన ప్రొఫెక్స్ సూపర్ అండి. మనకు ఈ ప్రొఫెక్స్ సూపర్ కూడా మనకు ఈ midgiga సమస్యకు అలాగే మనకు మిరపలో గుండుపూత సమస్యకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రొఫెక్స్ సూపర్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ప్రొఫినోపాస్ అనేది 40%, అలాగే మనకు సైపర్మెత్రిన్ అనేది మనకు 5% ఉండడం జరుగుతుంది. సో మనకు ఇది పురుగు సమస్యని అనేది పూర్తిగా అయితే కంట్రోల్ చేస్తుంది. పురుగు గుడ్డు దశ నుండి అయితే నాశనం చేస్తుంది. దీంతో పాటు మనకు ఈ midgiga సమస్యను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రొఫెక్స్ సూపర్ అయినా కూడా మనము ఈ మిరప పంటలో ఒక 250 నుంచి 400 mlగా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఇంకా ఏమైనా దోమ కానీ తామర పురుగు కానీ ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో ఈ పోలీస్ గరుడ కంపెనీ పోలీస్ టెక్నికల్ అయిన ఈ నాగార్జున వాళ్ళది స్పీడ్ అని దొరుకుతుంది. సో మనకు దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ స్పీడ్లో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 40%, అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ చెప్పిన కాంబినేషన్ ప్రకారంగా అయితే మీరు వాడుకోండి. సో నేను ఒక 5 నుంచి 6 రకాల ప్రొడక్టులు కాంబినేషన్లో అయితే చెప్పాను. సో ఈ బయర్ వాళ్ళది అలాంటో, మూమెంటో ఎనర్జీ, లేకపోతే మూమెంటో ఓడి, లేకపోతే జంప్. సో ఇది కాకపోతే మనకు ఈ సోలోమన్ ఓబెరాన్ అండి. సో అది కాకపోతే ఈ FMC company, ఈ సుమిటోమో కంపెనీ కింద meotrin ఉండి. సో దీని నాగార్జున కంపెనీ కింద ఈ నాగార్జున కంపెనీ కింద ప్రొఫెక్స్ సూపర్. ఇది కాకపోతే ధనుక కంపెనీ వాళ్ళది aatank decide అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఈ వీటిలో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ కేవలం ఈ గుండుపూత సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు ఒక 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో ఏదో ఒక దాన్ని 4-5 రకాల మందుల్లో ఏదో ఒక దాన్ని ఎంచుకొని ఒక 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అయితే 100కు 100% అయితే midgiga సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో వీడియోని ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. సో రైతులు గమనించుకోగలరు. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.